ఎందుకు తీస్తున్నావా ఫోటో?
ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీసర్ మాట్లాడా నువ్వు? తీయమన్నా? ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు నేను మళ్ళా? మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా, మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
ఎందుకు తీస్తున్నావా ఫోటో?
ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీసర్ మాట్లాడా నువ్వు? తీయమంటున్నా? ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు నేను మళ్ళా? మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా, మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
తీస్తున్నావా ఫోటో?
ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీసర్ మాట్లాడా నువ్వు? తీయమంటున్నా? ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు నేను మళ్ళా? మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా, మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
ఎందుకు తీస్తున్నావా ఫోటో?
ఆఫీస్ నుంచి తీయమన్నారు చెప్పు. ఆఫీసర్ మాట్లాడా నువ్వు? తీయమంటున్నా? ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు నేను మళ్ళా? మా సార్ ఢిల్లీ నుంచి మాట్లాడిపిస్తున్నా, ఏం చేయాలి చెప్పు? నన్ను తీయమంటున్నా, మా సార్ తీయమంటున్నా మా ఢిల్లీ నుంచి.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్.